శాసనమండలి సభ్యత్వం పీరియడ్ ముగిసిన తర్వాత మొదటిసారి సీఎంకి లేఖ రాస్తున్నానని కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి అన్నారు. ఉపాధి హామీ కూలీలకు కూలీ రేటు నాలుగు వందలకు పెంచాలన్నారు. పేద కుటుంబాలకు ఉపాధి కల్పించేందుకు ఇందిరాగాంధీ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చారని చెప్పారు.
ఇది వ్యవసాయ కూలీలకు సంబంధించింది. మరి ప్రభుత్వ దృష్టి తీసుకుపోవడం నా బాధ్యతగా భావించి ఏదైతుందో ఈ అంశాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను.
వ్యవసాయం లేని కూలీలకు ప్రతి నెల వెయ్యి నుండి పన్నెండు వేలు ఇవ్వడం హర్షణీయమని చెప్పారు. ప్రస్తుతం మూడు వందల నుండి మూడు వందల ఏడు వరకు ఇస్తున్నారన్నారు.
వారు తప్పకుండా ఈ అంశంపై దృష్టి కేంద్రీకరించి వ్యవసాయ కూలీలకు మరి ఏ విధంగా మనం అండగా నిలవగలుగుతాము, ఇలా కేంద్ర ప్రభుత్వానికి మరియు క్షేత్రస్థాయిలో వ్యవసాయ కూలీల మధ్య వారధిగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి బాధ్యత నిర్వర్తించి ఈ మూడు వందలు నాలుగు వందలు పెంచడమే కానీ, ఈ సమ్మర్ అలవెన్స్ కల్పింప చేయడమే కానీ, స్థానికంగా ఎస్ఆర్ఎస్పి కాలంలో పూర్తి చేయడం అనేది మన ప్రభుత్వ పరిధిలో అంశం.
హర్యానా తరహా తెలంగాణలో కూడా నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని జీవన్ రెడ్డి రాష్ట్ర సర్కార్ని కోరారు.
వీటి మీద దృష్టి కేంద్రీకరించాలని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఒక పౌరుడిగా నా విజ్ఞప్తి చేస్తున్నాను. This first letter I'm addressing to Chief Minister. This is first letter I'm addressing to Chief Minister. ఇది వ్యవసాయ కూలీలకు సంబంధించింది. మరి ప్రభుత్వ దృష్టి తీసుకుపోవడం నా బాధ్యత భావించేది ఏదైతుందో ఈ అంశాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. వారు తప్పకుండా ఈ అంశంపై దృష్టి కేంద్రీకరించి వ్యవసాయ కూలీలకు మరి ఏ విధంగా మనం అండగా నిలవగలుగుతాము, ఇలా కేంద్ర ప్రభుత్వానికి మరియు క్షేత్రస్థాయిలో వ్యవసాయ కూలీల మధ్య వారధిగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి బాధ్యత నిర్వర్తించి ఈ మూడు వందలు నాలుగు వందలు పెంచడమే కానీ, ఈ సమ్మర్ అలవెన్స్ కల్పింప చేయడమే కానీ, స్థానికంగా ఎస్ఆర్ఎస్పి కాలంలో పూర్తి చేయడం అనేది మన ప్రభుత్వ పరిధిలో అంశం.